కార్తీక మాసం అనగానే ఉపవాసాలు, దీపాలు, వనభోజనాలు గుర్తుకొస్తాయి. వీటితో పాటు కార్తీక స్నానానికి కూడా ప్రాముఖ్యంగా ఉంది. Kartheeka Pournami సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున నది తీరాలకు, సముద్ర తీరాలకు తరలి వెళ్తూ ఉంటారు. కార్తీక స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. తెల్లవారుజాము నుంచే భక్తుల రాకతో Kakinada Beach సందడిగా మారింది. పుణ్య స్నానాలు ఆచరించి సముద్రంలోకి దీపాలను వదులుతున్నారు. కాకినాడ బీచ్లో కార్తీక శోభ తీరుపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నానాజీ లైవ్లో అందిస్తారు. యా నానాజీ, చెప్పండి, అక్కడ ఏ విధంగా ఉంది కార్తీక మాసం భక్తులు గురించి?
Thank you. Karthika మాసంలోనే Kartheeka Pournami అంటే భక్తులకి చాలా పవిత్రమైనది. ఏంటంటే అప్పటి వరకు మనకున్న లేదా మన కుటుంబాలకున్న దోషాలన్నీ కూడా ఈ సముద్ర స్నానాలు చేసి అలాగే నదీ స్నానాలు చేసిన తర్వాత ఒక కొత్త రూపాన్ని, అంటే మన పాత అంతా గతించిపోయిన తర్వాత ఒక కొత్తగా అలాగే మన జీవితాన్ని అంతా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అని అంత భక్తిగా శ్రద్ధతో ఆచరిస్తూ ఉంటారు. అయితే Kakinada Beach లో చూసుకుంటే సుదీర్ఘ ప్రాంతాల నుంచి కూడా చాలా మంది వచ్చినట్టు తెలుస్తుంది. ఈ రోజు తెల్లవారుజామున 3 గంటల నుంచే భక్తులతో కిటకిటలాడుతుంది. అయితే కొంతమంది ఇక్కడ భక్తులు ఉన్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి వాళ్ళ పేరేంటి, లేదంటే వాళ్ళ మొక్కులు ఏంటి అనేది మనం కనుక్కుని చేద్దాం, కనుక్కుని ఆలోచన ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఖమ్మం అండి. నా పేరు మంచికంటి నాగమణి. మాది ఖమ్మం జిల్లా, తెలంగాణ అండి. మేము అన్నవరం వచ్చాము నిన్న సాయంత్రం. వచ్చి అక్కడ నైట్ నిద్ర చేసి, తలుపులమ్మ తల్లి ఫేమస్ అండి ఇక్కడ. అక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అన్నవరం వచ్చి నైట్ దర్శనం చేసుకొని మార్నింగ్ తెల్లవారుజామునే లేచి వ్రతం చేసుకొని దీపాలు వెలిగించాము.
సహజంగా ఈ రోజునే చవితి పౌర్ణమి రోజునే చేస్తారు, ఎందుకనండి?
ఈ రోజు చాలా పర్వదినం అండి మనకి. ఈ రోజు అనేది 75 సంవత్సరాల క్రితం వచ్చింది. మళ్ళీ అదే రోజు ఈ రోజు వచ్చిందండి. ఈ రోజు చేస్తే కోటి జన్మ. ఈ రోజు అందరూ చాలా నది స్నానాలు, పూజలు, ఒత్తులు వెలిగించడం అనేది ఇక్కడ ప్రత్యేకత అండి. మేము కాకినాడ బీచ్కి వచ్చాము.
ఓకే, ఇంకా ఇక్కడ ఉంది. మీరు ఈ రోజు వచ్చారు కదా, అంటే మీకు ఏమనిపిస్తుంది? అంటే ఒక సముద్ర స్నానం చేయడం అంటే ఈ రోజు చాలా పవిత్రమైనది. మీకు
చాలా బాగుంటదండి. ఇవాళ చాలా పవిత్రమైన రోజు. పూజలు చేసుకుంటే చాలా మంచిదండి.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారండి?
మేము ఖమ్మం నుంచి వచ్చామండి. అన్నవరం స్వామివారి దర్శనానికి వచ్చాము. వ్రతం చేసుకొని ఒత్తులు వెలిగించుకొని ఈ రోజు ఈ సముద్ర స్నానం చేయడానికి వచ్చాము.
గత 20 సంవత్సరాల నుంచి అన్నవరం ప్రతి సంవత్సరం పౌర్ణమికి వస్తారండి. అదే విధంగా మమ్మల్ని కూడా తీసుకొచ్చారు ఈ సంవత్సరం పౌర్ణమికి.
ఓకే.
20 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం కూడా మిస్ కానివ్వరు.
ఓకే. అంటే వేరే రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రానికి వచ్చారు. ఆహా. ఇక్కడ చూసుకుంటే కనుక రాష్ట్రం నుంచి అంటే
చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు దర్శనం అంతా చాలా బాగా జరిగింది.
మీరు ఏం కోరుకున్నారో దేవుని సత్యనారాయణ స్వామి దగ్గరికి వెళ్ళారు కదా.
చదువు మంచిగా రావాలి, స్టడీస్ మంచిగా ఉండాలి. అంటే
మాట్లాడతావా? ఓకే సరే. ఇక్కడ చూసుకుంటే కనుక చాలా మంది భక్తులు ఉన్నారు. అలాగే వీళ్ళు ఏమైతే చేశారో అంటే ఇప్పటివరకు కూడా పూజలు చేశారు. ఒకసారి భక్తులు మాట్లాడినట్టు ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం నుంచి కూడా భక్తులందరూ కూడా బీచ్లు ఉన్నారు. అసలు మీరు ఈ విధంగా చేయడానికి కారణం?
Kartheeka Pournami అనేది ఒక స్పెషల్ డే అన్నమాట. కార్తీక మాసంలోని డే మొత్తం చేయకపోయినా సరే Kartheeka Pournami రోజు దీపం పెట్టినా ఏం పెట్టినా మొత్తం కార్తీక మాసం చేసినంత పుణ్యం వస్తది. మేము అసలుకి నార్మల్ గా అయితే మాత్రం నదీ స్నానానికి వెళ్ళాలి, పారే నీటిలో స్నానం చేయాలి. కానీ పారే నీళ్ళన్నీ వచ్చేది కలిసేది సముద్రంలో మాత్రమే. అందుకే మేము సముద్ర స్నానానికి వస్తున్నాం. వచ్చి ఇక్కడ శివలింగం చేసుకొని మేము ఇక్కడ పూజిస్తాం అన్నమాట, శివుని పూజిస్తాం ఇక్కడ.
ఓకే ఓకే.
మార్నింగ్ నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా ఉడికినవి ఏమి తినరు ఈ రోజు. స్టవ్ మీద కానీ లేదంటే వండినవి ఏమి తినరు. తాగితే మంచినీళ్ళు తాగుతారు. అది కూడా ఈవినింగ్ 6 తర్వాత తాగుతారు. అంటే చుక్కను చూసి తాగాలన్నమాట. ఇది కూడాను పచ్చి చలివిడి చేసుకుంటారు. అంటే వరి పిండిను బెల్లం కలుపుకొని పచ్చి చలివిడితో తింటారు అనమాట ఈరోజు. అంతే తప్ప ఉడికినవి ఏం తినరు.
అలా మీకు ఎన్ని సంవత్సరాలు చేస్తాను?
మాకు ఒక 15 ఇయర్స్ నుంచి ఇక్కడ చేస్తున్నామండి. ప్రతి ఇయర్ ఇక్కడికే బీచ్ వస్తాం, ఇక్కడే చేస్తామండి.
మీరు చూసాను అంటే జనాలు కానీ ప్రజలు కానీ చాలా మంది వస్తున్నారు అనిపిస్తుంది.
మాకు చాలా గర్వంగా సంతోషంగా ఉంది సార్. అంతే సంతోషంగా ఉంది సార్. దేనిపై సంతోషం.
అలాగే మీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే చాలా మంది ఉంటారు. ఈ రోజు పౌర్ణమి రోజున ఎప్పుడు వస్తుందా లేకపోతే ఎప్పుడు స్నానం చేస్తారా అంటారా? మీకు ఏ అనుభవం?
అసలు పౌర్ణమి కన్నా మాకు ఈ కార్తీక మాసం అనేది కూడా చాలా స్పెషల్. ఎందుకంటే స్వామిలు కూడా ఇప్పుడే పూజలు చేస్తారు కాబట్టి. అందుకే మేము కార్తీక మాసం కన్నా మేము స్వామిని పూజించడం కూడా.
అయితే ఇక్కడ ఎవరైతే ఉన్నారో భక్తులందరూ కూడా వచ్చి ఇంకో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ సముద్రంలో చాలా వరకు కూడా అందరూ కూడా ఉదయం 3 గంటల నుంచి తెల్లవారుజామున 3 గంటల నుంచి కూడా ఇక్కడికి వచ్చి కాకినాడ తీరంలో దాదాపు 10 అంటే ఈ టైం అవుతున్నా సరే కానీ మొత్తం అందరూ కూడా భక్తులందరూ కూడా వచ్చి ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ కూడా సుదీర్ఘ ప్రాంతం నుంచి దాదాపు ఖమ్మం నుంచి అంటే తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా వచ్చి ఇక్కడ అంతా కూడా సముద్ర స్నానం చేసి వీళ్ళు చెప్పేది ఏంటంటే సముద్రంలో చేయడం అనేది చాలా పవిత్రమైనది. ఎందుకంటే ఎన్నో గంగా నదులు మొత్తాన్ని కూడా వచ్చేసేసి సముద్రంలో కలుస్తుంది. ఇంతటి పవిత్రమైన ఈ యొక్క బీచ్కి వచ్చి మేము స్నానం చేయడం అనేది మేము ఎన్నో గత ఏళ్ళుగా చేస్తున్న భక్తులు చెప్తా ఉన్నారు. అదే రకంగా ఇక్కడ చూసుకుంటే కనుక అసలు ఈ యొక్క ఈ Kartheeka Pournami అనగానే మొత్తం భక్తులందరికీ కూడా చాలా శ్రద్ధగా ఉదయం నుంచి కూడా ఏమీ తినకుండా ఉపవాసం ఉండి అలాగే ఉడికించకుండా నార్మల్ గా తినాలని చెప్పేసి భక్తులు చెప్తున్నారు. కెమెరామెన్ ఉదయ్ భాస్కర్ తో నానాజీ.